Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం మూలగుంటపాడులో ఓ వృద్ధురాలి మెడలో ఉన్న మూడు సెవర్ల బంగారు గొలుసును గుర్తు తెలియని వ్యక్తులు బైక్ పై వచ్చి లాక్కెళ్లారు. యానాదమ్మ తనతో పాటు మరో మహిళతో కలిసి ఇంటికి వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయగా సీఐ హజరత్తయ్య ఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేపట్టారు.
అతను ఆ కుర్రోడు మటుకు సన్నగా ఉన్నాడు, వెనకోడు మటుకు లావు నల్లంగా ఉన్నాడు. సార్ మేమిద్దరం అటు వీళ్ళిద్దరే వచ్చారు.
వెళ్తున్నాం సార్, ఇటు అటు నుంచి వస్తున్నాడు. వస్తుంటే నేను సరిగ్గా చూడలే నేను అతన్ని. ఆయన ఇట్లా చెయ్యేసాడు, చెయ్యేసి ఇట్లా లాక్కున్నాడు. లాక్కున్నప్పుడు ఈ అమ్మాయి అరిచింది, గొలుసు పీక్కొని పోతున్నాడు, గొలుసు పీక్కొని పోతున్నాడు. ఎవ్వరు మగోళ్ళు లేరు.
వీళ్ళిద్దరే ఉన్నారు, ఈ సుధాను ఆ అబ్బాయి.
అరిచి అరిచి వీళ్ళిద్దరూ పరిగెత్తి వాడు.